అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 12. చిత్ర, అభయ్ అక్షర ఒకరినొకరు చూసుకోకుండానే ప్రేమించుకున్నారు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనేది మా కోరిక అని అత్త చెప్పింది కదా. మరి అభయ్ ఏంటి అక్షర్ని ఎదురుగా పెట్టుకుని కూడా తన గురించి ఆలోచించకుండా నాకు కాల్ చేశాడు. చూస్తుంటే వీళ్ళిద్దరి మధ్య టర్మ్స్ అంత బాగున్నట్టు నాకు అనిపించడం లేదు. పెళ్ళయ్యే వరకు అక్షర మళ్ళీ మా మధ్యలో రాకూడదు అంటే ఏం చేయాలి? ఆ కాంతమ్మ నేను ఎప్పుడొచ్చినా ఆ అక్షర జపమే చేసేది కాబట్టి తను నాకు హెల్ప్ చేయదు. ఇకపోతే ఈ ఇంట్లో ఉన్నది చైత్రిక మాత్రమే కాబట్టి తనతో నేను బాగుండాలి. అప్పుడే అభయ్ మనసు మారకుండా ఉంటుంది. కారణం ఏదైనా అభయ్ అక్షర్ని చూడటం లేదు, తనతో మాట్లాడటం లేదు. కాబట్టి పెళ్ళయ్యే వరకు అభయ్ని ఎప్పుడు నా చుట్టూ ఉండేలా చూసుకోవాలి అని ఆలోచిస్తూ అలానే నిద్రపోతుంది. అభయ్ తను తింటున్న ప్లేట్ తీసుకుని అక్షర ఉన్న రూమ్లోకి వెళ్తాడు. అభయ్ డోర్ దగ్గర ఉండగానే అక్షర ఏం చేస్తుందో అని ఆగి చూస్తాడు. అప్పటికే అక్షర బెడ్ మీద కూర్చుని మోకాళ్ళ మీద తలపెట్టుకుని వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ, ఈయన గారికి ఆవిడ గారి మీద ప్రేమ పొంగిపోతుంది. నేను నిన్నటి నుండి ఇక్కడే ఉన్నాను, ఏమీ తినలేదు అన్న విషయం తెలిసి కూడా నా గురించి అస్సలు పట్టించుకోలేదు. ఈయన గారి కలలు, ఇష్టాలు, పద్ధతులు ఏవీ నచ్చని ఆవిడ గారు పెళ్లి చేసుకున్నాను అనగానే ఎగ్గేసుకుంటూ వచ్చింది. నేనేమో బావా బావా అంటూ ఆయన గారి వెనక పడుతుంటే బాగా చులకనయ్యాను. అందుకే నేనంటే లెక్క లేకుండా మాట్లాడుతున్నాడు. నన్ను ముట్టుకుంటేనే పాపం కాబట్టి చెయ్యి కాల్చుకున్నాడు. కానీ దాన్ని కౌగిలించుకుంటే దాని మీద పడితే మాత్రం ఏదో మేఘాల్లో తేలిపోతున్నట్లు ఉందేమో. అత్త, నీ కొడుకు పద్ధతి నాకేం నచ్చలేదు. నేనంటే ప్రేమ లేదు సరే, కనీసం మరదలు అన్న జాలైనా ఉండాలి కదా. ఇంటికొచ్చిన ఆడపిల్ల తిందా లేదా అనేదైనా చూడాలి కదా. అయ్యో తనకి బాగాలేదు, కాలికి దెబ్బ తగిలింది, అది కూడా నా వల్లే తగిలింది, నడవలేకపోతుంది పాపం అక్షర అనైనా అనుకోవచ్చు కదా. అలా అనుకునైనా నా గురించి పట్టించుకోవచ్చు కదా. అబ్బే అవన్నీ ఎందుకు ఈసారికి, ఇప్పుడు అన్నింటికంటే ఆయన పెళ్ళి ఇంపార్టెంట్ అని గొనుక్కుంటూ ఉంటుంది. అభయ్ అవన్నీ వింటూ డోరు సౌండ్ వచ్చేలా తగిలి రూమ్ లోపలికి వెళ్తాడు. అక్షర డోర్ చప్పుడు అవగానే తలెత్తి చూసి ఎదురుగా అభయ్ని చూడగానే టక్కున లేచి నిల్చుంటుంది. పొద్దున్నుండి అభయ్ మీద కోపంతో తనలో ఉన్న బాధతో నొప్పి పట్టించుకోకుండానే తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా అభయ్ అక్కడ రావడంతో తన నొప్పి సంగతి, తగిలిన దెబ్బ సంగతి మర్చిపోయి పట్టించుకోకుండా సడన్గా లేవడంతో కాలు మరింత మెలిపడి నొప్పి ఎక్కువయ్యి అమ్మా అని అరిచి కింద కూర్చుండిపోతుంది. అభయ్ తన చేతిలో ఉన్న ప్లేటు పక్కన పెట్టి అక్షర దగ్గరికి వెళ్ళి తన కాలు పట్టుకుని చూస్తాడు. అప్పటికే మరింత వాపు వచ్చేసి ఉంటుంది ప్రతిసారి కాలు కదపడంతో. అభయ్ అక్షర వైపు చూస్తాడు. తన కళ్ళల్లో కన్నీళ్లు చూడగానే కోపంగా, అసలు ఎందుకు వచ్చావు, ఇంకేం చేయాలనుకుంటున్నావు అని అడుగుతాడు. అక్షర తలెత్తి అభయ్ కళ్ళల్లో చూస్తుంది. అభయ్ కోపం చూసి దేని గురించి బావా అంటుంది. నువ్వు ఇక్కడికి రావడం మీ అమ్మకి ఇష్టం లేదు, అందుకే కాల్ చేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడింది. ఆల్రెడీ ఉన్న తలనొప్పులు చాలవని మళ్ళీ నువ్వు ఇక్కడికి వచ్చి ఏం చూపించాలనుకుంటున్నావు అంటాడు అభయ్ కోపంగా. మా అమ్మ గురించి ఆలోచిస్తున్నావు కానీ నీ మీద నాకున్న ప్రేమ గురించి, నా మనసు గురించి, నా జీవితం గురించి ఆలోచించవా బావా అంటుంది అక్షర బాధగా. అభయ్, ఆలోచించడానికి ఏముంది, నీకున్న ఆస్తికి, అంతస్తుకి, చదువుకి నీకు తగిన వాడిని మీకంటే పెద్ద పొజిషన్లో ఉన్న ఇంకొకరిని తెచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తుంది మీ అమ్మ అని అంటాడు. అక్షర బాధగా, పెళ్లి చేసుకోవాల్సింది నేను బావా, నా ఇష్టం లేకుండా పెళ్లి చెయ్యాలి అనుకోవటానికి ఆమె ఎవరు, తాళి కట్టడానికి ముందుకు వచ్చేవాడు వాడెవడు? కన్న కూతురు మనసు అర్థం చేసుకోకుండా, నా మంచి గురించి ఆలోచించకుండా, నేను చేసే ప్రతి పనిలో తప్పులు వెతికి నాకంటూ కొన్ని లక్ష్మణ్ రేఖలు గీసి ఇలానే ఉండాలి, ఇలానే చెయ్యాలి అంటూ పెంచుతూ వచ్చిన ఆమెకి నా జీవితం మీద హక్కు ఎలా ఇస్తాను బావా అంటుంది. హక్కు ఇచ్చినా ఇవ్వకపోయినా తల్లికి బిడ్డ మీద ఎప్పుడూ హక్కు ఉంటుంది అంటాడు అభయ్. హక్కు ఉంటుంది బావా, కానీ ఎప్పుడు తన కూతురి ఇష్టాల్ని గౌరవించినప్పుడు, తన మనసు అర్థం చేసుకున్నప్పుడు. 24 గంటలు ఆస్తి అంతస్తు అంటూ స్టేటస్ అంటూ కూతుర్ని ఇంట్లో పని వాళ్ళకి అప్పగించి క్లబ్బులు పబ్బులు చుట్టూ తిరగకుండా నా బిడ్డ అనే మమకారంతో పెంచినప్పుడు అని అంటుంది అక్షర బాధగా. అభయ్, మీ అమ్మ చూసుకోపోయినా మీ నాన్న చూసుకున్నారుగా, ఆయనకంటూ ఇచ్చే గౌరవం ఇదేనా అని అడుగుతాడు. మా అమ్మలా మా నాన్న నన్ను వదిలేయలేదు. తను కష్టపడుతూనే నన్ను చూసుకుంటూ అమ్మ ప్రేమని నాన్న ప్రేమని రెండింటినీ ఆయనే చూపించాడు. అందుకే నేనేం చేసినా మా నాన్నకి చెప్పే చేస్తాను. అలానే ఇక్కడికి రావడం కూడా చెప్పే వచ్చాను. ఎందుకంటే ఆయన మాత్రమే నన్ను నా మనసుని అర్థం చేసుకున్నాడు. నా కోరిక ఏంటి, ఇష్టం ఏంటి అని తెలుసుకున్నాడు. అందుకే ఆయన ఆస్తి అంతస్తు అంటూ నా కూతురు పంజరంలో చిలకలా బతకాల్సిన అవసరం లేదని చదువు అనే రెక్కలిచ్చి మా అమ్మకి దూరంగా పంపాడు. చదువు అయ్యాక నేను నిన్ను చేరుకోవడానికి ఇదే సరైన సమయం అని ఆయన భావించి నన్ను నీకు దగ్గరగా పంపాడు బావా, మా నాన్నని అని ఆపేసి అభయ్ వైపు చూస్తుంది. ఇప్పుడు ఏం నిర్ణయించుకున్నావు అని అడుగుతాడు అభయ్. నిన్ను పెళ్లి చేసుకుని నాకు నచ్చినట్టు నువ్వు మెచ్చేలా నీతో హ్యాపీగా ఇదే ఇంట్లో అత్త మామ కోసం వెయిట్ చేస్తూ బతకాలని నిర్ణయం తీసుకున్నాను బావా. నువ్వు ఇక్కడే నీకు నచ్చిన వ్యవసాయం చేస్తుంటే నీ ప్రతి నిర్ణయంలో తోడుగా నిలిచి నీ ప్రేమతో లైఫ్ లీడ్ చేయాలని ఉంది బావా అంటుంది అక్షర. అభయ్ విసుగ్గా, ఇది కాదు నేను అడిగింది, పెళ్లి టైంకి వస్తావా లేక నువ్వే దగ్గరుండి చేస్తావా అని అడిగాను. ఈ విషయంలో నీ నిర్ణయం ఏంటని అడుగుతున్నాను అంటాడు. అక్షరకి ఆ మాటకి కళ్ళల్లో కన్నీళ్లు జలపాతాల్లా కారిపోయి వాటిని తుడుచుకోవాలి అన్న చేతులు రాక అభయ్ని అలానే చూస్తూ ఉండిపోతుంది. అభయ్ పైకి లేచి పక్కన పెట్టిన టిఫిన్ ప్లేటు అక్షర ముందర పెట్టి, ముందు టిఫిన్ తిను, తర్వాత నీ సమాధానం చెప్పు అంటాడు. అక్షర ఆకలి లేదు బావా అంటుంది. నిన్నటి నుండి తినలేదు, అలాంటప్పుడు ఆకలి లేదు అంటే ఎలా నమ్మమంటావు అని అంటాడు అభయ్ ఎటో చూస్తూ. అక్షర బాధపడుతూనే, ఆకలి ఉండేది బావా, కానీ చచ్చిపోయింది. 2 రోజులు అన్నం తినకుంటేనే చచ్చిపోనులే బావా. మనసును బాధ పెట్టే ఎన్నో మాటలను వింటూ కూడా బతికే ఉన్నాను. అలాంటిది తిండి తినకపోతే వచ్చే నష్టం ఏముంది చెప్పు అంటుంది కన్నీళ్లు తుడుచుకుంటూ. అభయ్, అలా అని నువ్వు ఇలా తినకుండా కూర్చుని ఇక్కడ ఉండగా నీకేమైనా అయితే మళ్ళీ మీ అమ్మ మా ఇంటి మీదకి వచ్చి ఏమైనా గొడవ చేస్తే అది చిట్టికి మంచిది కాదు కదా అంటాడు. ఆ అక్షర అభయ్ చేతిలోని ప్లేట్ తీసుకుని గబగబా తినేస్తుంటే తనకే పొరబోతుంది. అభయ్ వెంటనే కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకుని వచ్చి అక్షర్కి తాగిస్తాడు. అక్షర ఎంత వాటర్ తాగినా తనకి దగ్గు వస్తూనే ఉంటే అభయ్ అక్షర చెవి దగ్గరకు వెళ్ళి తన దగ్గు తగ్గడానికి చెవిలో గాలుతాడు. అభయ్ పెదవులు అక్షర చెవిని తాకగానే దగ్గు కూడా ఎగిరిపోయి తను షాక్లోకి వెళ్ళిపోతుంది. అక్షర దగ్గు తగ్గగానే అభయ్ తనకి దూరం జరిగి, తినమంటే ఇలా తినడం కాదు, నువ్వేమైనా చిన్నపిల్లవా, ఎలా తినాలో కూడా తెలియదా అని కసురుకుంటాడు. అక్షర అభయ్ వైపు చూసి, ఈసారి నిదానంగా తింటాను బావా అంటుంది. అభయ్ అటు ఇటు చూస్తూ, నువ్వు ఇక్కడే ఉండేలా అయితే నీకు నచ్చింది నువ్వే వండుకుని తినొచ్చు. నువ్వే నీ చేతులతో నా పెళ్లి చేయటానికి నీకు ఓపిక ఉండాలి కదా అంటాడు ఏటో చూస్తూ. అక్షర ఏడుస్తూ, బావా నువ్వు నిజంగానే చిత్రని ఇష్టపడే పెళ్లి చేసుకుంటున్నావా, లేక నా మీద కోపంతో నన్ను దూరం పెట్టాలని చేసుకుంటున్నావా? ఇదొక్కటి చెప్పు బావా అని అడుగుతుంది. అభయ్ అక్షర్ చేతిలో వాటర్ పెట్టి హ్యాండ్ వాష్ చేసుకో అంటాడు. అక్షర అభయ్ వైపు చూస్తూనే హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. అభయ్ అక్షర్ వైపు చూడకుండా తను హ్యాండ్ వాష్ చేసుకోగానే ప్లేట్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్షర మాత్రం అభయ్ తనకి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోగానే తనకి అర్థమవుతుంది తను ఇష్టపడి పెళ్లి చేసుకోవడం లేదని. అప్పుడే తను నిర్ణయం తీసుకుంటుంది, ఎలా అయినా సరే అభయ్కి నచ్చని పెళ్లి జరగకుండా ఆపాలని. తనను పెళ్లి చేసుకుంటాడా లేదా అనేది పక్కన పెడితే అభయ్ బాధపడటం, ఇష్టం లేని పెళ్లిలో ఉండటం తనకు ఎంత మాత్రం ఇష్టం లేదు. అందుకే నీ సంతోషం కోసం ఏమైనా చేస్తాను బావా, కానీ నా మీద కోపంతో నీకు నచ్చని జీవితం బతుకుతాను అంటే అస్సలు ఒప్పుకోను. ఒక్క మాట నాకు ఈ పెళ్ళి ఇష్టమే అక్షర అని చెప్పుంటే నీకు శాశ్వతంగా కనిపించకుండా వెళ్ళిపోయేదాన్ని బావా. కానీ నీ మౌనంలోనే నాకు కావలసిన సమాధానం దొరికింది. కాబట్టి నేను ఇక్కడే ఉంటాను. నీ పెళ్లి పనులు నేనే చేస్తాను, కానీ ఈ పెళ్లి మాత్రం జరగనివ్వను అనుకుంటుంది. అక్షరేమో పెళ్లి జరగనివ్వను అంటుంది. చిత్ర అభయ్ అక్షరాలను కలవనివ్వను అంటుంది. చూడాలి మరి ఎవరి పంతం నెగ్గి అభయ్కి ఎవరితో పెళ్లి జరుగుతుందో అనేది. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.